నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి యాక్చువల్లీ శివారెడ్డి అన్నంటే లైఫ్ సెట్ చేసింది మిమిక్రీ కాదం కానీ అదే మిమిక్రీ వల్ల యాక్టింగ్ అంటే యాక్టింగ్ అవకాశాలు తగ్గడం జరిగింది అని అంటే యాక్సెప్ట్ చేస్తావా అన్న మేబీ అట్లా కూడా ఉంటాయి కానీ ఇప్పుడు ప్రభుదేవి గారు డ్యాన్స్ మాస్టర్ అని చెప్పేసి హీరోగా రానివ్వలేదా ఆర్పి పట్నాయక్ గారు ఉన్నారు ఆయనను హీరోగా రానిచారు మనం మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పేసి మ్యూజిక్ డెక్టర్గా పక్క పెట్టలేదు కదా ఆ లెక్కను తీసుకుంటే బ్రహ్మానందం గారు కూడా మిమిక్రీ ఆర్టిస్టే సో ఆయన బ్రహ్మాండంగా వచ్చారు జూనియర్ వేణుమాధవ్ కూడా జూనియర్ మాధవ్ బయ్య కూడా మిమిక్రీ ఆర్టిస్ట్ ఆయన అద్భుతంగా చాలా సినిమాలు చేశారు కాకపోతే మీరు అన్నట్టుగా వీళ్ళకంటే మిమిక్రీ ఆర్టిస్ట్గా నన్ను అంటే యాక్టింగ్ స్కేల్ని ఎక్కువ డామినేట్ చేసేసింది సినిమాల్లో నాకు వచ్చిన పేరు కంటే మిమిక్రీ ఆర్టిస్ట్ వచ్చిన పేరు చాలా పెద్ద ఎక్కువ సో అందుకని చాలా మందికి ఏంటంటే మిమిక్రీ అన్నప్పుడు మాత్రమే నేను గుర్తొస్తున్నాను యాక్టింగ్ అన్నప్పుడు వీడిలో యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి అన్నది గుర్తు రావట్లేదు ఇక్కడ మిమిక్రీ ఆర్టిస్ట్ అనేది డామినేట్ చేస్తుంది యాక్టింగ్ని యాక్టింగ్ స్కిల్స్ని డామినేట్ చేస్తున్నట్టు సో నీకు ఒక అవకాశం ఉంది అంటే ఏం చేస్తున్నావు అంటే ఆ క్యారెక్టర్కి ఎవరు పలానా అని బిల్దాం అన్న ఆలోచన పోతుంది నీకు ఒక మిమిక్రీ ప్రోగ్రామ్ అవసరం ఉంది అనేసరికి ఆ పలానా శివారెడ్డి అని ఉంటుంది సో అట్లా మిమిక్రీ అనేసరికి నేను గుర్తొస్తున్నాను కావచ్చు యాక్టింగ్ అనేసరికి నేను గుర్తు రాకుండా వేరే ఆర్టిస్టులు గుర్తొస్తున్నారు కావచ్చు అని అనిపిస్తుంది సో అట్లా జరిగి ఉండొచ్చు అట్లా కూడా అయ్యి ఉంటుంది మేబీ అయ్యి ఉండొచ్చు ఒకప్పుడు హీరోలు పెద్ద పెద్ద యాక్టర్లు వేసుకునే డ్రెస్సులు అంటే వాళ్ళు చేసే మెయింటెనెన్స్ దానికి డబల్ షివర్డ్ అన్న మెయింటైన్ చేసేవాడు ఆ మెయింటెనెన్స్ చూసి పక్కా హీరోలు కానీ యాక్టర్లు కానీ ఆశ్చర్యపోయేవాళ్ళు అది ఎలా సాధ్యమైంది అది ఏమైపోయింది యాక్చువల్లీ ఓపెన్గా చెప్తున్నా ఒక కమిడియన్ నాకు బాగా ఇష్టమైన కమెడియన్ నేను అంత సూపర్ డూపర్ డ్రెస్ వేసుకొని లొకేషన్లోకి వచ్చినప్పుడు వద్దురా బాగోదురా అన్న మనం మంచిగా నీట్గా తయారయ్యి మంచిగా పద్ధతిగా మంచిగా వస్తే మంచిగా నచ్చిన డ్రెస్ వేసుకొని వస్తే తప్పే ఉంది అన్నాడు లేదురా ఓ రోజు కారు కొనుక్కున్నాను కార్ కొనుక్కొని కార్ లొకేషన్కి తీసుకెళ్ళాను అప్పుడు కూడా వద్దురా అని చెప్పేసారు అన్నాడు సో అట్లా మేబీ ఇప్పుడు చాలామంది అంటారు శివారెడ్డికి మంచి పెద్ద ఇల్లు ఉంది అని చెప్పేసి ఎవరికి లేదు చెప్పండి ఏ కమెడియన్కి లేదు ఇల్లు చెప్పండి అవును అందుకు అందరికి రెండేసి ఫ్లాట్లు మూడేసి ఫ్లాట్లు ఉన్నాయి అందరికీ ఇల్లు ఉన్నాయి అందరికీ సొంత ఇల్లులు ఉన్నాయి ఓకే నా దగ్గర ఫ్లాట్ కొనుక్కున్న సురిగాలి సుధీర్ కూడా ఈరోజు రెండేసి మూడేసి ఇల్లుళ్ళు ఉన్నాయి నాకు తెలిసి తెలవకుండా ఇంకెన్ని నాకు తెలియదు మరి చెప్తున్నా సో దేవుడి దేవు వల్ల తను పాపం ఫస్ట్ ఫ్లాట్ నా దగ్గరనే కొన్నాడు చాలా తక్కువలకి ఇచ్చా సురిగాలిదీర్ చాలా తక్కువకి ఇచ్చా అడిగాడు అన్న నేను ఈరోజు సో అందులో నేను ఇంటీరియర్ చేయించింది ఎట్లా అంటే నా అవార్డ్స్ పెట్టుకోవడం కోసం అని ఎస్ సింబల్తో వచ్చేటట్టుగా ఇంటీరియర్ డిజైన్ చేశాను అనమాట క్రాకరీ హాల్లోకి రాగానే సో అది శివ అన్నట్టుగా ఎస్ అని పెట్టుకున్నాను నా నా పేరుతో వస్తుంది కదా అని అది సుడిగాలి సుధీర్ ఎస్ అప్పుడు ఆ ఫ్లాట్ తనకి అమ్మాయి ఇప్పుడు ఆయనకి ఒక పెద్ద ఇండిపెండెంట్ హౌస్ ఉంది సో అట్లా ఏ కమిడియన్స్కు లేదు అందరికీ ఉన్నాయి బట్ నా ఇల్లునే మెన్షన్ చేస్తారు ఆయనకేంది ఇల్లు ఉంది సూపర్ అది ఇది మస్తు ఖతర్నాక్ ఇల్లుంది ఖతర్నాక్ ఇల్లు మామూలు ఇల్లు కాదు అందరికి ఇల్లుంది ఎన్ని తినకుండా ఎంత కడుపు కట్టుకొని ఎంత ఏమీ కొనుక్కోకుండా ఎన్ని ఎందుకంటే దెబ్బలు తగిలినాగా తగిలిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్టింగ్లో ఎట్లైతే అన్నానికి కష్టపడ్డాను అట్లా కడుపు కట్టుకొని రూపాయి రూపాయి కూడా పెట్టేసి ఆ ఇల్లు కొనుక్కున్నాను సో అప్పులు చేసి కొనుక్కున్నాను ఈ ఫ్లాటు సుడిగాలు సుదీర్ఘ అమ్మిన ఫ్లాటు దానిలో కొంత మిగిలిన అమౌంట్ అప్పులు తెచ్చాను సో ఇట్లా అన్ని చేసుకొని ఆ ఇల్లును ఆఖరికి మా ఫ్రెండ్ దగ్గర శంకర్రాజన్ ఉంటాడు అతని దగ్గర కొంత అమౌంట్ తీసుకున్నాను మణికొండలో చిన్న ల్యాండ్ ఉండింది అది అమ్మేసి అల్కాపూర్ టౌన్షిప్లో ఉండే అది అమ్మి దీనికి అంటే ఇన్ని అమ్ముకుంటే ఆ ఒక ఇల్లు వచ్చింది ఇప్పుడు సైట్లు ఏం లేవా చెప్తున్నా ఎగ్జాంపుల్ ఓకే ఎగ్జాంపుల్ కాదు ఉన్నదే సో అన్ని అమ్ముకుంటే ఆ ఇల్లు వచ్చింది సో ఆ ఇల్లు నేను ఎందుకు మరి అంత బాగా కొన్నాను అంటే అంత ఏం కాదు అదే అందరికీ అట్లా కనబడతా ఉంటుంది తప్ప అంతకంటే అద్భుతమైన ఇల్లులు ఉన్నాయి మా కమిడియన్స్కి బండ్ల గణేష్ దగ్గరికి పోదాం లేకపోతే ఇంకొక పేర్లు వద్దులే పాపం అట్లా చెప్పొద్దు తప్పు కానీ చాలా మంది ఇప్పుడు గారి సుధీర్ ఇంటి ముందు ఇల్లు ముందు నా ఇల్లు నథింగ్ నా దగ్గర ఫ్లాట్ కొనుక్కున్న అతను మరి సో అట్లా కాదు కదా అందరికీ ఉన్నాయి కాకపోతే నాది మాత్రమే బాగా ఎక్స్పోజ్ చేస్తాను ఎందుకు అనేది నాకు అర్థం కాదు వల్ల వాళ్ళకి ఏం మరి నాకు తెలీదు కావాలనే లేకపోతే నా మీద అందరికీ ఆయనకేంది లే అని చెప్పేసి అవకాశాలు రావద్దనా లేకపోతే ఏంది అది ఏ రకంగా ఎందుకు అదే ఆ స్ప్రెడ్ చేయడమో నాకేం అర్థం కాదు సో అది సిచ్యువేషన్ అందరికీ ఉన్న ఇల్లులు ఇప్పుడు ఈ రోజుల్లో ఆఖరికి మొన్న బలగం తీసిన నేను కూడా బలగం తీయకముందే ఇల్లు నాలుగంతస్తుల బిల్డింగ్ కట్టినాడు నాలుగు ఫ్లోర్లు ఉంటుంది గృహ రషన్ నేను పోయినాను మరి చూడండి అంటే ఒక శ్రీను చిత్రం శ్రీను అనే అతని దగ్గర అసిస్టెంట్గా పనిచేసినటువంటి వేణు అతను ఈరోజు నాలుగంతస్తుల బిల్డింగ్ ఉన్నాడు సో కట్టాడు అంటే అందరికీ ఉన్నాయన్న ఇల్లులు ఎవరికి లేదు కాకపోతే శివారెడ్డికే ఉంది ఇంక ఎవరికి లేదు కి అన్నట్టుగా క్రియేట్ చేస్తుంటారు అట్లా ప్రభా చేశారు అమెరికాలో ప్రోగ్రాంలు అందరూ పోతున్నారు చేస్తున్నారు వస్తున్నారు కాకపోతే ఏంటంటే అక్కడ సరిగ్గా ఎంటర్టైన్మెంట్కి అంటే అవతల వాళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి కనెక్ట్ కాలేదు నేను చేసిన జోక్స్కి నేను చేసిన మిమిక్రీకి నేను అంటే పాటలు పాడతాను డ్యాన్స్ చేస్తాను మిమిక్రీ చేస్తాను వాయిసులు యాక్టర్ల వాయిసులు చేస్తాను అటు రాజకీయ నాయకులు వాయిసులు చేస్తాను జనరల్ టాపిక్ మాట్లాడతాను చిన్న పిల్లలకు సంబంధించిన జోక్స్ చేస్తాను సౌండ్స్ చేస్తాను వెంటలాక్సేషన్ చేస్తాను పిల్లలు నవ్వించడానికి మళ్ళీ భార్య భర్తలు నవించడానికి భార్య భర్తలు జోకులు చెప్తూ ఉంటాను టీనేజర్స్ని నవ్వించడానికి టీనేజర్స్ జోకు అమ్మాయి అబ్బాయి సరదాగా ఎంగున్న అమ్మాయిల అబ్బాయిలు మాట్లాడుకుంటే అక్కడ వచ్చే కామెడీ ఇట్లా అన్ని చేసేసరికి వాళ్ళు బాగా అట్రాక్ట్ అయిపోయారు అందుకని నాకు ఎక్కువ అమెరికాలో ప్రోగ్రామ్లు వచ్చేటివి ఆ వాడికి అమెరికాలో ప్రోగ్రామ్లు అది అవును ఒకప్పుడు ఎక్కడంటే అడ్రస్ అమెరికా అమెరికాలో ఉన్నారు ఏ డేట్ కూడా ఉన్నా మీరు అక్కడి నుంచే ఇక్కడ ఇక్కడ ఇది అన్నిసార్లు ఎలా ఎన్నిసార్లు వెళ్ళొచ్చు ఉంటావు అన్న చాలా వెళ్ళి చాలాసార్లు వెళ్ళొచ్చాను బట్ ఏంటంటే మనం పడే కష్టము మన ప్రయత్నము అంటే ఇప్పుడు అన్న ఏదైనా సరే మీరు ఒక ఇడ్లీ తయారు చేయాలంటే దానికి పిండి నానబెట్టాలి అందులో రెండు రకాల పప్పు దినుసులు మిక్స్ చేయాలి మళ్ళీ దాన్ని మిక్సీ పట్టాలి నానబెట్టి మళ్ళీ తెల్లారి దాన్ని స్టవ్ మీద పెట్టి గిన్నెలు పెట్టేసి ఆ ఇడ్లీని దాంట్లో పోసి దాన్ని ఆవిరితో ఉడికించి అది తీస్తే ఇన్ని చేస్తే కానీ ఆ ఇడ్లీ తయారు కాదు అట్లాంటిది ఒక కొన్ని లక్షల మందిని కొన్ని వేల మందిని నవ్వించాలంటే ఎంత హార్డ్ వర్క్ చేయాలి ఊరికి వచ్చి గింతలు పెట్టేస్తే నవ్వు వస్తుందా కాదుగా ఏదో వచ్చి ముచ్చట చెప్పేస్తే నవ్వు వచ్చేస్తుందా మీకు కాదుగా వంద జోకులు చెప్తే వంద జోకులలో యాభై అరవై సక్సెస్ అయినా చాలా గ్రేట్ అన్నట్టు కానీ నేను అట్లా కాదు వంద జోకుల్లో వంద జోకులు సే కావాలి వంద జోకులకి నవ్వాలి ఒక వర్డ్ కూడా వేస్ట్గా అవుతుంది నాది స్టేజ్ మీద ఒక మాట ఒక ఒక జోకు పది జోకులు చెప్పాను అంటే పది జోకుల్లో ఆ పదో జోకు కూడా అందరూ ఎంజాయ్ చేయాలి ఒకటి అట్లా ఏ శబ్దా నవ్వుతే నవ్విరారు లేకపోతే లేదు అనే టైపు కాదు నా వ్యక్తిత్వం సో అంత కష్టపడి చేస్తే ఆ పొజిషన్ వచ్చింది అన్నిసార్లు వాళ్ళు పిలిచారు బయట దేశాలకి సో అట్లా నేను అక్కడ చేసుకున్నాను వాడు అక్కడనే ఉంటున్నాడు వాడు అక్కడనే చేసుకుంటున్నాడు ఇది ఇప్పుడే వచ్చాడు అమెరికా నుంచి ఇప్పుడే దిగాడు అనే యాంకర్స్ కూడా అప్పుడు సరదాగా ఆట పట్టిస్తూ స్టేజ్ మీద పిలిచేవారు ఇప్పుడే యూఎస్ నుంచి వెళ్ళి దిగినటువంటి శివారెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా గుర్తున్నామని ఆడియో రిలీజ్ ఫంక్షన్స్లో అక్కడిక్కడ అట్లా పిలిచేవాళ్ళు సో బట్ ఓకే చేశాము చేస్తూ పోతున్నాము ఇంకా కష్టపడాలనే తత్వం ఉంది కష్టపడే తత్వం ఉంది కష్టపడగలుగుతాను నాకు ఇంకా ఇష్ బాగా ఇష్టం కష్టపడడం అది ఇందాక చెప్పాను కదా ఎంకాల నుంచి వెళ్ళి కత్తులతో ఎంత వంద మంది కత్తులతో కూర్చుతున్నా కూడా ఎదురుగొన్న ప్రోగ్రామ్ ఉందనుకో మెమిక చేస్తూనే ఉంటాను ఎదురుగుండా కెమెరా పెట్టేసి యాక్టింగ్ చేయమంటే సినిమాల్లో యాక్టింగ్ చేస్తూనే ఉంటాను అది కూర్చున్నా కూడా నాకేం తెలియదు సో అలాంటి రక్తం నాది నర నరాల్లో ఎంటర్టైన్ చేయాలి ఎంటర్టైన్ చేయాలి ఎంటర్టైన్ చేయాలి అందులో ఎంటర్టైన్ అయింది మీ చేతిలో ఎంటర్టైన్ అయిన నేను కూడా ఒక వ్యక్తిని అప్పట్లో రెండు వేల పదకొండులో చాలా మంది లో అసలు అవి ఎయిర్పోర్ట్లో కూడా పెద్ద పెద్ద వాళ్ళు తలలు పండిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఏజ్డ్ పీపుల్ వాళ్ళకి మనం తెలుసా అనుకునేటువంటి వ్యక్తులు పెద్ద పెద్ద మినిస్టర్లు వాళ్ళు శివారెడ్డి గారు మీ ప్రోగ్రాంలు చూడని రోజు ఉండదయా అని చెప్పేసి చెప్తూ ఉంటారు నాకు ఎంత ఆశ్చర్యం అంత పెద్ద మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ వైఫ్తో నేను ఇంటికి వెళ్ళినప్పుడు సురేఖ శివారెడ్డి ఒక అవ్వజోకి చేస్తాడు బల్లే చేస్తాడు ఒకసారి చెయ్యి రవీంద్ర భారతిలో కూడా అదే అన్నాడు ఆడియన్స్తో శివారెడ్డి ఒక అవజోగ్ చేస్తాడు చేశాడా చేయించుకోండి అంటే అట్లా అందరూ అంత గుర్తుపెట్టుకొని యూఎస్లో కానీ ఎక్కడ కానీ వెళ్తే అక్కడ కూడా వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్ చేసేటోళ్ళు సార్ మేము పొద్దున ఆఫీస్ పోంగానే ఫస్ట్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి మీరు ఏదన్నా ఒకటి మిమిక్రీ బిట్ చూసి ఆ తర్వాత మేము వర్క్లోకి వెళ్తాం రిలాక్స్ అయిపోయి నేను ఒకరిని అట్లా ఇట్లా చాలామంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సరే ఇదే చెప్తా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నేను అన్న కొన్నిసార్లు ఏదన్నా పెద్ద ఫంక్షన్లకు పోయినప్పుడు ఆ ఫంక్షన్ ఓనర్ చాలా బాగా ఓన్ దాగా ఇది ఉంటారు కదా ఆయనకు మనం ఎక్కడ తెలుసులే అనుకొని మామూలుగా వెళ్తాము ఎవరో పక్క నుండి పరిచయం చేపిస్తారు అయ్యో నాకేం తెలీదు శివరెడ్డి గారు మీరు అది ఇది మనం అక్కడికి తెలిసాం ఇక్కడ మీరు ఆ ప్రోగ్రాం చేశారు ఇది చేశారు ఆ జోక్ ఈ జోక్ అంటే నాకు చాలా ఇష్టం ఆ వాయిస్ అంటే నాకు ఇష్టం అట్లా అంటే ఏ టు జెడ్ అందరూ నా ప్రోగ్రామ్లు చూశారు ఏ టు జెడ్ అందరూ ఇష్టపడ్డారు ఏ టు జెడ్ అందరూ నన్ను ఆశీర్వదించారు సో ఒక్కొక్కసారి బాగా డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు సినిమాలు లేవు కదా లేదా ప్రోగ్రామ్స్ లేవు కదా అన్న డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటారు తెచ్చుకున్నప్పుడు చాలా ఇంతమంది ఆశీర్వదించారు ఇంతమంది ఇంత ఎంకరేజ్ చేశారు ఇంతమంది మాటలు చెప్తున్నారు ఈ జాలుగా ఇంకా లైఫ్కి పూర్తిగా ఏమీ లేని పేరు దగ్గర నుంచి ఈ మాత్రం అందరూ చూడగానే ఈయన శివారెడ్డి కదా అని అంటున్నారు అది చాలు కదా నేను అది చెప్పలే పడుండచ్చు ఎనభై పైన పడి ఉంటుంది ఎనభై యూఎస్ స్టాంపులు యుఎస్ ఒకటి ఎనభై మొత్తం వరల్డ్ మొత్తం వెళ్ళామన్నా మొత్తం పాకిస్తాన్ తప్ప అన్ని వెళ్ళాం జపాన్కి చాలా సార్లు వెళ్ళా జపాన్ తెలుగు అసోసియేషను ఆస్ట్రేలియా తెలుగు అసోసియేషను యూరోప్లో కానీ యూకే కానీ మొత్తం మొత్తం దుబాయ్ గిబాయ్ మళ్ళీ అబుదాబి షార్జా సారీ షార్జా అంటే ఇదేంటి మన కువైట్ బెహరేన్ ఇట్లా చెప్పుకుంటూ పోతే సార్ అమెరికాలో నీకు ఇప్పుడు మన హైదరాబాదు అమెరికా అనుకో అమీర్పేటు మణికొండ కోకాపేటు కొల్లూరు నార్సింగ్ తర్వాత నేదిపట్నము దిల్సు నగర్ ఎల్బీ నగరు ఇట్లా ఉంటాయి కదా షామిర్పేట శంషాబాద్ అట్లా అమెరికాలో అన్ని ఊర్లకు చేశాను అమెరికాలో నేను వెళ్ళని తెలుగు అసోసియేషన్ కానీ నేను అడుగు పెట్టని ఊరు కానీ లేదు అన్ని అంటే అక్కడికి ఇంకా కళాకారులు కూడా పోలేరు పాపం ఎందుకంటే ఆ అసోసియేషన్ చాలా చిన్న అసోసియేషన్ ఒక నలుగురు ఐదుగురు కళాకారులని నలుగురు ఐదు సినిమా యాక్టర్లని పిలవలేరు అన్న దగ్గర కూడా నేను ఒక్కరిని పోయి నేనే మిమిక్ చేసి నేనే పాటలు పాడి నేనే డ్యాన్స్ చేసి నేనే వెంటల్ చేసి అన్నీ నేనే చేసి ఒక్క పేమెంట్లోనే అన్నీ చేసి వాళ్ళని ఎంటర్టైన్ చేసి వచ్చేవాడిని ఇప్పుడు ఉన్నాయన్న స్టిల్ ఇప్పుడు వస్తున్నాయా మొన్న వెళ్ళొచ్చా కదా ఫిఫ్టీన్ డేస్ మొన్న మొన్న నేను ఫోన్ చేసినప్పుడు చెప్పారు అక్కడే ఉన్నాను హ్యూస్టన్లో చేశాను డాలస్లో చేశాను న్యూ జర్సీలో చేశాను న్యూ జర్సీలో శతకంఠ విభూషణ్ అవార్డు ఇచ్చారు న్యూ జర్సీ తెలుగుదేశం ఇప్పుడు దాకా ఎన్ని అవార్డులు వచ్చి ఉంటాయినా ముప్పై ఐదు ప్లస్ నలభై ప్లస్ అవార్డులు లెక్కలేవు కదా అన్న లెక్కలేవు లెక్కలేనన్నె రావాల్సిన మెయిన్స్ లైక్ డాక్టరేట్ రాలేదు సో ఇట్లాంటివి లేవు గానీ బట్ ప్రతి సంస్థల నుంచి వెళ్ళి అన్ని భర్త అవార్డ్స్ అని ఉండేది ఆయన లేరు ముని గారు కాలం చేశారు దాదాపు ఆరు అవార్డులు తీసుకున్నాను భర్తముని ఓన్లీ భర్త జంధ్యాల అవార్డు జంధ్యాల గారి అవార్డ్స్ మూడు సార్లు తీసుకున్నాను రేలం గారి అవార్డు రాజబాబు గారి అవార్డు బర్కిలీ అవార్డ్ తర్వాత ఉన్నాయి చాలా ఉన్నాయి కళాశాల చాలా చూశాను అజయ్ అవార్డు కూడా తీసుకున్నాను ఇట్లా చాలా ఉన్నాయి సంస్థలు మనకు పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి అవన్నీ కూడా